బ్రాహ్మణ సేవా సంఘం కాకినాడ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవ ఎన్నిక.
బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో లోక కళ్యాణం వేదస్వస్తి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సంఘ అధ్యక్షులు చింతలపూడి చిట్టి సత్యరాజు తెలిపారు. బ్రాహ్మణ సేవా సంఘం కాకినాడ నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైన అశోక్ నగర్లో ఉన్న సంఘ అధ్యక్షులు చింతలపూడి చిట్టి సత్యరాజు ఇంట్లో బ్రాహ్మణ ప్రముఖులు దంటు భాస్కర్, శ్రీరామ భగవతి, జీవి కృష్ణప్రకాష్, అయ్యంగారి వెంకటేష్ ఆధ్వర్యంలో నూతన సంఘం ఏర్పాటు చేశారు. సంఘ గౌరవ అధ్యక్షులుగా అజ్జరపు సత్యనారాయణమూర్తి, అధ్యక్షులుగా సిసిఎస్ రాజు ఆధ్వర్యంలో, ఉపాధ్యక్షులుగా రాయవరపు ప్రభాకర్రావు, భూమిడి శివమూర్తి, కార్యదర్శిగా చావలి వెంకట రామనాథం, కోశాధికారిగా బాలాంత్రపు రామకృష్ణ, ఉప కార్యదర్శిగా కప్పగంతుల వెంకట్, సభ్యులుగా దంటు సభ్యులుగా భాస్కర్, చల్ల నిరంజన్, బొల్లా ప్రగడ రవిచంద్ర, పోడూరి వెంకట సుబ్బారావు, వద్దిపర్తి సత్యమురళి, కందల రవీంద్రనాథ్, భగవత్ నాగా మహాశయ, బమిడి శివమూర్తి, ఎల్లాప్రగడ అనంత పద్మనాభ రామ్మూర్తి, కాలకూరి ఉమామహేశ్వరరావు, కడియాల సత్యనారాయణమూర్తి, గరిమెల్ల శర్మ, ఎన్వివి శ్రీనివాస్, చింతలపూడి చిట్టి సత్య వెంకటరమణమూర్తి నియమితులయ్యారు. అనంతరం గాయత్రివాణి మాసపత్రిక పునర్ముద్ర వేద స్వస్తి బ్రాహ్మణ అభివృద్ధికి సంబంధించిన చర్యల కోసం నిర్ణయాలు తీసుకుంటారని వారు తెలిపారు.
నేను చావలి వెంకటరామనాథం, ఈ బ్రాహ్మణ సేవా సంఘం సెక్రటరీని. నాది ఒకటేనండి, బ్రాహ్మణుల అభివృద్ధి గురించి, బ్రాహ్మణుల గురించి మా వాళ్ళందరూ చాలా బాగా కష్టపడతారు. ఇవాళ నేను బ్రాహ్మణులకు ఒక మాట ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే బ్రాహ్మణులకి భయం లేకుండా వెనకాల ఒక సంఘం ఉంది అనేది బ్రాహ్మణ సేవా సంఘంలో మా కమిటీ మెంబర్స్ మేమందరం ఎప్పుడూ ఉంటాం. ఎవరికైనా ఏదైనా కష్టం కానీ, ఎవరికైనా ఏదైనా సాయం కానీ, లేకపోతే భయం కానీ ఎవరైనా పెట్టినా మా సంఘం ఎప్పుడూ వాళ్ళతో పాటు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సాల్వ్ చేయడానికి ముందర ఉంటాం. ఎందుకంటే బ్రాహ్మణులకి వాళ్ళ పొజిషన్లో ఏంటి భయంతో ఎక్కువ ఉన్నారు, ఇది కాకుండా వాళ్ళకి వెనకాల ఈ సంఘం ఉంటుంది అనేది నేను పూర్తిగా హామీ ఇస్తున్నాను. నమస్కారం.
కార్యక్రమం నిర్వహించిన బ్రాహ్మణ సేవా సంఘం నూతన కార్యవర్గానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు అజరపు సత్యనారాయణమూర్తి. గతంలో నేను కార్యవర్గ సభ్యునిగా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా, తర్వాత ప్రెసిడెంట్గా కూడా గత 15 సంవత్సరాలుగా నా సేవలు అందిస్తూ ఉన్నాను. ఈరోజు జరిగిన కార్యక్రమంలో నన్ను గౌరవ అధ్యక్షులుగా చేయడానికి నిర్ణయించిన మా ఈసీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ఒకే ఆర్గనైజేషన్లో ఇన్ని పదవులు చేసిన వ్యక్తి నాకు తెలిసి బ్రాహ్మణ సేవా సంఘం ఉన్నప్పటి నుంచి కూడా నేను తప్ప మిగతా వాళ్ళు ఎవరు లేరని అని అనుకుంటున్నాను. 84వ సంవత్సరం నుంచి ప్రారంభించిన ఈ బ్రాహ్మణ సేవా సంఘం దినదిన అభివృద్ధి చెందాలని, నా వంతు సహాయం నేను అందిస్తానని అందరికి బ్రాహ్మణ సహోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వస్తి.